హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాము, మీరు చూస్తున్నారు Ramnaidu vlogs YouTube channel. So ఇదివరకు అయితే మనము ఒక మూడు వీడియోస్ అయితే మనం srigandham తాలూకా మొక్క వేసిన దగ్గర నుంచి కూడా వన్ ఇయర్ వరకు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే వన్ ఇయర్ తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని ఒక రెండు పార్ట్స్ కింద అయితే మనం వీడియో చేసి మన యూట్యూబ్లో పెట్టాం కదా. సో ఇంతవరకు ఎవరైతే మీరు చూడలేదో వాళ్ళందరూ కూడా ఆల్రెడీ మనకి ఇక్కడ ఏదైతే ఉంటుంది కదా పైన మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. సో ఏంటంటే నేను చేసిన తప్పు ఏంటంటే ఈ శ్రీగంధంలో హోస్ట్ ప్లాంట్ అనుకున్నాం కదా, హోస్ట్ ప్లాంట్ అనేది సరుగుడు నాటేశాను అనమాట. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇట్లా చేయకూడదని నాకు తెలిసింది, కానీ బిఫోర్ నేను స్టార్ట్ చేసేటప్పుడు అయితే ఇట్లా తెలియదు. అందుకని చెప్పేసి నేను రెండు అడుగుల దూరంలో వేసాను అనమాట. ఇది ఎందువల్ల వేయకూడదు అనే దానికంటే చూడండి, మొక్క అనిపిస్తుంది కదా, మొక్క అనేది జస్ట్ మనకి ఇది ఆల్మోస్ట్ మీకు థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఫీట్ ఉందన్నమాట. బట్ పక్కన ఉన్నటువంటి హోస్ట్ ప్లాంట్ సరుగుడు ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ మీకు థర్టీ అబవ్ ఫీట్ ఉందన్నమాట. థర్టీ అబవ్ ఫీట్ ఉండడం వల్ల ఏంటంటే ఈ మొక్క అనేది ఇటువైపు ఓలిపోతుంది. మన మెయిన్ ప్లాంట్ ఏదైతే ఉందో srigandham అనేది మనం ప్రూనింగ్ చేసుకున్నప్పటికీ కూడా దీని తాలూకు ఏదైతే ఉంటాయో ఆ బ్రాంచెస్ అనేది మొక్క మీదకి రావడం వల్ల అనేది మొక్క అనేది సైడ్కి ఓలిపోతుంది అనమాట. సో అందుకని ఎవరైనా సరే హోస్ట్ ప్లాంట్ అనేది ఈ సరుగుడు కూడా ఏంటంటే ఇమీడియట్గా మొక్క వేసిన వెంటనే కాకుండా మొక్క మనకి రెండు సంవత్సరాలు అయిన తర్వాత పర్మనెంట్ హోస్ట్ కాబట్టి మనం దీన్ని ఏం చేసుకోవాలంటే minimum six to seven feet డిస్టెన్స్లో అయితే మనం పెట్టుకోవాలి. అందుకే నేను ఎప్పుడు కూడా డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మొక్క నుంచి మొక్కకి ఫోర్టీన్ డిస్టెన్స్ అనేది పెట్టుకోవాలని చెప్తా ఉంటున్నాను. మరి ఇటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఏం చేయాలనేటప్పుడు నేను ఏ విధంగా ఆలోచించానంటే, సో ఇది చూడండి, ఇది మనం ఏదైతే వేసుకున్నాం కదా దాంతోపాటు వేసుకున్నటువంటి టూ ఫీట్ డిస్టెన్స్లో వేసుకున్నటువంటి హోస్ట్ ప్లాంట్ అయినటువంటి సరుగుడు మొక్క అనమాట. ఇది మనకేంటంటే వేసిన వన్ ఇయర్కి వేస్తాను నేను. అలా చేయడం వల్ల ఏమైంది, ఈ మొక్క అనేది ఫిఫ్టీన్ ఫీట్ పెరిగింది, కానీ ఇదనేది ఫార్టీ అబౌట్ ఫీ ఫీట్ వచ్చింది అనమాట. సో దీని జంటలు ఏవైతే ఉన్నాయో దాని మీద వాలడం వల్ల ఏంటంటే మనకి మొక్క అనేది srigandham మొక్క అనేది స్ట్రైట్గా పెరగట్లేదు అని చెప్పి అనుకుంటున్నాం. సో దానికి నేను చేశాను ఏంటంటే మనకి హోస్ట్ ప్లాంట్ అనేది పాడవకూడదు, హోస్ట్ ప్లాంట్ అలానే ఉండాలి, కానీ ఈ మొక్కకి అది ఇబ్బంది అవ్వకూడదు, మన ప్రధానమైనటువంటి srigandham ఏదైతుందో దానికి. అందుకని నేను ఏం చేశానంటే గ్రౌండ్ లెవెల్ నుంచి సిక్స్ ఫీట్ డిస్టెన్స్లో కట్ చేసుకున్నాం అనమాట. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ మొక్క సరుగుడు మొక్క కూడా చనిపోదు, అట్లాగనే ఈ మన srigandham మొక్క ఏదైతుందో దాన్ని హైట్ దాటి ఈ మొక్క అనేది వెళ్ళదు. సో దీన్ని ఈ విధంగా మనం కంట్రోల్ అయితే చేసుకున్నాం. సో ఇందులో ఇంకొకటి కూడా నా స్వార్థ ప్రయోజనం అయితే ఉంది. ఏంటంటే సో చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. డ్రాగన్ ఫ్రూట్స్ ఈ మొక్క అక్కడ మనకి సిక్స్ ఫీట్లో కట్ చేశాను. సేమ్ అక్కడ కూడా నేను సిక్స్ ఫీట్ డిస్టెన్స్లో మొక్క ఏదైతే ఉంటుందో సరుగుడు అనేది దాన్ని కూడా కట్ చేసుకున్నాను. సో మధ్యలో నేను ఒక జిఏ పైప్ పెట్టుకున్నాను అనమాట. జిఏ పైప్ పెట్టుకుని ఈ ఫోల్స్లో ఏదైతే వెదురు ఉన్నాయి కదా, వెదురు కర్రలను పెట్టుకొని ఒక టూ ఫీట్ డిస్టెన్స్లో మనం srigandham కాకుండా దానికి ఏదైతే మధ్యలో మనం స్పేస్ ఏదైతే వదిలేసుకున్నామో అందులో మనం డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వేసుకున్నాం అనమాట. సో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అడిషనల్గా మంచి ఫ్రూటింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఆ మొక్కకి అది సరిపోతుంది, అడిషనల్గా ఇట్లా ఉంటుంది అనమాట. చాలా చూడండి పక్కన కూడా వంగ. ఇట్లా ఏంటంటే మనం ఈ స్పేస్ అనేది ఎక్కువ ఉంచుకోవడం వల్ల ఏంటంటే అంతర పంటలు కూడా చాలా అనేవి మనం పండించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం అట్లాగనే మనకి ఏవైతే ఉన్నాయో ఈ srigandham మొక్కలు ఉన్నాయి కదా, ఏవైతే దగ్గరేసామో అక్కడ అక్కడ మొక్క కట్ చేసుకున్నాను. సో ఇట్లా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, వీటన్నిటిని కూడా మనం ఏంటంటే మెయిన్ ప్లాంట్ అనేది డ్యామేజ్ అవ్వకూడదు. అట్లాగనే srigandham ప్లాంట్ కాకుండా ఇది హోస్ట్ ప్లాంట్ ఏదైతే మనం ఉపయోగించుకున్నామో సరువుడు అనేది ఇది కూడా డ్యామేజ్ అవ్వకూడదు. చూడండి ఆల్రెడీ అన్ని ఇగుర్లు వచ్చాయి. కాకపోతే ఏంటంటే ఈ కటింగ్ అనేది ఏదైతే మనం హోస్ట్ ప్లాంట్ కట్ చేస్తామో ఆ కటింగ్ అనేది కూడా పర్టిక్యులర్ టైంలో అది కట్ చేయాలి. ఇప్పుడు వర్షాకాలంలో ఇటువంటి టైంలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. మనకి ఏదైతే ఉంటుందో మనకి సంక్రాంతి వెళ్ళిపోతుంది కదా, సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత జనవరి ఫిబ్రవరి అనేది మనకి అనుకూలమైనటువంటి కరెక్ట్ టైం అనమాట. సో అట్లా చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు మనకి వర్షాకాలం ఇప్పుడు వచ్చింది కదా, జూన్ వచ్చింది కదా, ఎంటర్ అయిపోయింది కదా, జూన్ జూలై ఆల్రెడీ ఎంటర్ వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా ఎగురులు వస్తాయి. అంటే ఈ మొక్క కూడా చాలా బాగా బలంగా పెరుగుతుంది, దానికి బాగా హోస్ట్ కింద ఉంటుంది srigandham మొక్కకి. రెండు కూడా చాలా చక్కగా పెరుగుతాయి. సో నేను ప్రధానంగా చేసినటువంటి రెండో తప్పు ఏంటంటే ఈ గట్లు ఏవైతే ఉన్నాయో చూసారు కదా, ఈ గట్లు అనేది వీలైనంత వరకు కూడా మన ప్రధాన పొలంలో వేసే మొక్కల కంటే గట్లో ఎక్కువ మొక్కలు వీలైనంత ఎక్కువ మొక్కలు మనం వేసుకోగలిగితే అవి బాగా పుష్కలంగా పెరుగుతాయి. అది నేనేంటి నాకు నాలుగు సంవత్సరాల అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే తెలిసింది. సో ప్రధాన పొలంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి క్రాపింగ్ అనేది పదిహేను సంవత్సరాలకు వస్తే ఈ గట్ల మీద వేసుకునేవన్నీ కూడాను మీకు ఇంచుమించుగా ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ అంటే ఒక రెండు మూడు సంవత్సరాల ముందుగానే మనకి కటింగ్ వచ్చేస్తాయి అనమాట. అట్లాగనే లోపల ఉండే ఏదైతే హార్డ్వుడ్ ఏదైతే ఉంటుందో ఆ హార్డ్వుడ్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎందుకు వస్తుంది అనే దానికి నేను చెప్తాను. ఎట్లా అంటే చూడండి అక్కడ మీకు చూపిస్తాను. ఇవి మనం ఏదైతే ఉన్నాయో నేను అప్పుడు గట్లు వైపు వేసుకున్న మొక్కలు అనమాట. చూడండి మీకు స్టెమ్ కూడా ఎంత లావుగా వస్తాయి అనమాట. ఈ కాండం అన్నీ కూడా చూడండి, నాకు చేతులు రెండు కూడా పట్టలేదు, అంత లావు వచ్చాయి అనమాట. సో అట్లా ఈ మొత్తం ఏవైతే గట్టు వైపు ఉన్న అన్ని మొక్కలు కూడా ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ దాకా వెళ్ళిపోయాయి అనమాట. అన్ని మొక్కలు కూడా twenty five to thirty feet వెళ్ళిపోయిన మొక్కలు కూడా ఉన్నాయి. హైట్ ఉన్నాయి, విడ్త్ బాగా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. వెడల్పు కూడా చాలా బాగా స్ట్రాంగ్ స్టెమ్తో ఉన్నాయన్నమాట, కాండంతో ఉన్నాయి, పుష్కలంగా జంటలు అయితే వస్తున్నాయి. సో అందుకని చెప్పేసి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం మధ్యలో పొలం మధ్యలో వేసుకునే మొక్కల కంటే గట్టుల మీద ఉండే మొక్కలు అనేవి ఇప్పుడు కూడా చాలా బలంగా పెరుగుతాయి. దీనికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే ఈ గట్టుల మొక్కను ఎప్పుడు కూడా మనకి ఏదో ఒక మొక్కలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రధాన పొలంలో కంటే గట్ల వైపు లైక్ మనకి టేకు మొక్కలు కానీ, చీమ చింత మొక్కలు కానీ, కానుగ మొక్కలు కానీ, ఇటువంటి పెద్ద పెద్ద మొక్కలు గట్ల వైపు పెంచుతూ ఉంటారు జనరల్గా. అందువల్ల ఏమవుతుందంటే ఈ మొక్కలకి నేను ఏవైతే ఇప్పుడు చెప్పాను కదా, మూడు నాలుగు మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలన్నీ కూడా కిందని వేర్లు హోస్ట్ అనేది బాగా సెట్ అవుతాయి. అందువల్ల ఏంటంటే మన ప్రధాన పొలంలో మొక్కల కంటే గట్ల మీద ఉండే మొక్కలు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. సో నేను ఏం చేస్తానంటే దీని ద్వారా ఎవరైతే srigandham మొక్కలు అయితే సాగు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వీలైనంత వరకు కూడా గట్లు వైపు ఏదైతే ప్లేస్ ఉంటుందో దాన్ని బాగా సద్వినియోగం చేసుకుని ఎక్కువ మొక్కలు నాటే ప్రయత్నం అయితే చేయండి. చూడండి, ఇది మనకి ఈ srigandham మొక్కకి వేసుకున్నటువంటి హోస్ట్ ప్లాంట్ అనమాట. ఇది ఆల్రెడీ ఒక ఫోర్ ఇయర్స్ తాలూకా మనకి srigandham మొక్క. ఇది మాత్రం నేను just two and half years అయిపోయిన తర్వాత, అంటే ఈ మొక్క అయిపోయిన తర్వాత, అంటే జస్ట్ రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ అనేది నేను వేసుకున్నాను. ఎందుకు వేసుకున్నాను? ఇందులో రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, అక్కడ హోస్ట్ ప్లాంట్ ఉండడం వల్ల ఆ మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతున్నాయి. సో అదే టైంలో ఈ srigandham మొక్క కూడా నేను వేసాను, కానీ ఇది అంత గ్రోత్ అనేది లేదు. సో అందుకని చెప్పేసి నేను థర్డ్ ఇయర్ ఏదైతే ఉంటుందో, థర్డ్ ఇయర్ అంటే ఈ మొక్కకి మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఈ హోస్ట్ ప్లాంట్ అనేది సరుగుడు ప్లాంట్ అయితే వేసుకున్నాను. కానీ ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. సో త్రీ ఇయర్స్కి అయితే వేసుకున్నాను, బాగానే ఉంది. కానీ కానీ మొక్క అనేది ఈ మొక్కకి ఏదైతే ఉంటుందో, ఈ రో ఏదైతే ఉంటుందో, మన srigandham మొక్కలు వేసుకుంటున్నాం కదా, కంప్లీట్గా కనిపించే రో ఏదైతే ఉంటుందో ఆ రోకి పక్కన ఎప్పుడు కూడా వేసుకోకూడదు. నేనేం చేశాను, మొక్కకి పక్కన ఇటువైపు వేసుకున్నాను. ఎక్కడైనా పర్లేదు, హోస్ట్ ప్లాంటే కదా మనం వేసుకుందాం చెప్పేసి పక్కన వేసుకున్నాను. ఇది నేను చేసినటువంటి మిస్టేక్. కానీ మిగతా ఇప్పుడు ఎవరైతే srigandham సాగు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడాను, సో సపోజ్ ఇలా లైన్గా ఉన్నాయి కదా మొక్కలన్నీ కూడాను, సో అటువైపు సైడ్ వేయకుండా ఈ మొక్కకి ఇక్కడ వేసుకోండి మధ్యలో. ఏంటంటే సెవెన్ ఫీట్ డిస్టెన్స్లో అక్కడ కనిపిస్తుంది కదా, ఇది అక్కడ మొక్కకి లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఈ హోస్ట్ ప్లాంట్ కూడా ఆ మొక్కకి ఒక సెవెన్ ఫీట్ డిస్టెన్స్లో వేసుకోండి. అంటే ఎప్పుడైనా మనం ట్రాక్టర్తో లేదంటే రోటోవేటర్తో మనం ఏదైతే మనం దున్నుతాం కదా, దుక్కు చేస్తాం కదా, దుక్కు చేసేటప్పుడు ఒకటి ఆ మొక్కకి ఆ టూ ఫీట్ డిస్టెన్స్లో ఉండడం వల్ల ఈ ఏరియా అంతా వేస్ట్ అయిపోద్ది అనమాట. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ట్రాక్టర్తో దున్నడానికి కుదరదు. రెండోది ఏంటంటే సన్లైట్ ఏదైతే ఉంటుంది కదా, ఆ సన్లైట్ అనేది ఖచ్చితంగా మనకి మొక్క మీద, అంటే మార్నింగ్ వచ్చే సన్లైట్ అనేది srigandham మొక్క మీద పడేటట్టు చూసుకుంటే మొక్క అనేది మంచి గ్రోత్ అయితే వస్తుంది. సో అందుకని చెప్పేసి సన్లైట్ ఏదైతే ఉంటుందో ఆ డైరెక్షన్లో ఎప్పుడు కూడా మన హోస్ట్ ప్లాంట్స్ అనేది వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు చాలా గ్రీనిష్గా వచ్చేటువంటి చిన్న చిన్న ఇగుర్లు అంటాం అనమాట. సో మనం ఏం చేస్తాము, ఎవ్రీ ఇయర్ మనము చెప్పుకుంటున్నట్టుగా October, November, December pruning time అనమాట. ఆ ప్రూనింగ్ అయిన తర్వాత ఇవి మనకు వర్షాలు స్టార్ట్ అయిన టైంకి ఇట్లా జంటలన్నీ వస్తాయన్నమాట. సో ఏంటి ఇది జట్లు బాగా ఎక్కువ వచ్చేస్తున్నాయి, మొక్క పొడవు పెరగట్లేదు అని చెప్పేసి చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ సెకండ్ టైము వర్షాకాలంలో ప్రూనింగ్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఎందుకంటే ఇగోండి చిన్న చిన్న ఇగుర్లు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి మొక్క ఏంటి ఇలా అయిపోతుందని చెప్పేసి మనం చూడండి చిన్న చిన్న ఇగుర్లు కనిపిస్తున్నాయి కదా, ప్రూనింగ్ చేయడానికి ట్రై చేస్తారు. అటువంటిది అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఎందుకంటే వర్షాకాలంలో ఎప్పుడైనా మనం ప్రూనింగ్ చేసామంటే మొక్క అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఎందుకు డ్యామేజ్ జరుగుతుంది అనేది చెప్పాలనుకుంటే, మొక్క మనం కట్ చేసామనుకోండి, కట్ చేసినప్పుడు వర్షం పడేటప్పుడు ఆ వర్షపు నీరు అనేది ఆ స్టెమ్ ఏదైతే ఉంటుందో కట్ చేసిన లోపలికి వెళ్ళడం వల్ల మనకి డిసీజెస్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి వర్షాకాలంలో అయితే మాత్రం ఎప్పుడు కూడా srigandham మొక్కల్లో ప్రూనింగ్ అనేది ఖచ్చితంగా చేయకూడదు. ఇవండి నేనైతే నీ నాలుగు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో నేను చేసినటువంటి Mistakes. సో ఇదంతా నాకు ప్రాక్టికల్గా చేశాను కాబట్టి ఈ Mistakes అనేది నేను రెక్టిఫై చేసుకోగలిగాను అనమాట. సో ఇంకెవరైతే మనకి కొత్తగా వస్తున్నటువంటి srigandham farming చేయాలనుకునే ఎవరైనా రైతులు కానీ లేదంటే ఔత్సాహికులు కానీ ఎవరున్నా సరే ఈ వీడియో చూసిన తర్వాత ఇటువంటి ప్రయత్నాలు అయితే చేయకండి అని చెప్పడానికే నేను ఈ వీడియో అయితే మీకు పెడుతున్నాను. అట్లాగనే ఇప్పటివరకు ఈ వీడియోని అయితే ఎవరైతే చూసారో వాళ్ళందరూ కూడా ఒక లైక్ అయితే చేసేయండి. ఎందుకు ఇంత రిక్వెస్టెడ్గా నేను లైక్ అడుగుతున్నానంటే మీరు ఇట్లా లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఒక వంద మందికి అయితే షేర్ అవుతుంది అనమాట. అట్లా ఎక్కువ లైక్ చేసిన కొద్దీ ఈ వీడియో అనేది ఎక్కువ మంది రైతులకి అనేది వెళ్తుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీ అందరికీ కూడా షేర్ చేయండి. అట్లాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.